J N P T V, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
JNP TV ప్రేక్షకులకు స్వాగతం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడాన్ని అడ్డుకుంటున్న న్యాయ పరిమితులను తొలగించి తమిళనాడు తరహాలో రాజ్యాంగ సవరణ చేసి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో తెలంగాణ రాష్ట్ర బీసీ లాయర్స్ అసోసియేషన్ ఆవిర్భావ సందర్భంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు అడ్వకేట్ తలకొక్కుల రాజు, జనరల్ సెక్రటరీ పొన్నం దేవరాజ్ మరియు జక్కుల వంశీకృష్ణ మాట్లాడుతూ న్యాయ వ్యవస్థలో అన్ని విభాగాలు, సంస్థలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జీల నియామకాల్లో బీసీలకు అన్యాయం జరుగుతుందని పేర్కొంటూ కొలీజియం విధానం బీసీలకు శాపంగా మారిందని అన్నారు. యూపీఎస్సీ తరహాలో ప్రత్యేక జ్యుడిషియరీ నియామక కమిటీ ఏర్పాటు చేసి ఉన్నత న్యాయస్థానాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
టూ థౌజండ్ నైన్టీన్లో హైకోర్టులో ఒక కేసు వేయడం జ- ఆ, జరిగింది. ఆ కేసుకి మన జస్టిస్ నంద మేడం కూడా అడ్వకేట్గా ఉండే అప్పుడు వేయడం జరిగింది. దాంట్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లో ఆర్డర్ వచ్చింది. ఏమని? సోషో ఎకనామికల్ సర్వే చేసిన తర్వాతనే మీరు స్థానిక ఎలక్షన్లు అనేది జరపాలని. So with in three months లోపల చేయాలంటేనే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం హుటాహుటిన వచ్చేసి స్కాన్ అనుకుంటూ, రాహుల్ గాంధీ అనుకుంటూ, ఇవన్నీ చేసి ఏదో పెద్ద హైడ్రామా చేసి ఇక్కడ వాళ్ళు రాజకీయంగా ఎదగడానికి బ్రహ్మాండంగా అడ్వర్టైజ్మెంట్లు చేసుకుని ఒక వంద కోట్ల రూపాయలు పెట్టి ఒక మీటింగ్ బోయినపల్లిలో పెట్టడం జరిగింది. కానీ ఇది సాధించడానికి కారణం ఏంటంటే మన బీసీ సంఘాలు, బీసీ న్యాయవాదులే. దాన్ని కూడా మనం అప్రిషియేట్ చేయాలి, ఈ సమాజానికి కూడా తె- తెలవాలి. దాని తర్వాత డెడికేషన్ కమిషన్ కూడా లేదు అని మన ఆర్ కృష్ణన్న గారు కూడా కేసు వేయడం జరిగింది. దానికోసం డెడికేషన్ కమిషన్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్లో స్థానిక సంస్థ ఎలక్షన్లు జరుగుత జరపడం లేదు అని ఒక కేసు వేస్తే honourable high high court Madhavi justice Madhavi గారు చెప్పారు ఏంటంటే, మీరు సెప్టెంబర్ థర్టీ ఎయిత్ లోపట్ల మీరు ఎలక్షన్స్ జరిపేసేయాలి, రిజల్ట్స్ కూడా రిలీజ్ అనేది చేయాలన్నారు. ఈ ఇంత జ్యుడిషియల్గా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంతవరకు వచ్చినాము. ఈ క్రమంలో జరిగింది ఆర్డినెన్స్ ఎక్కడి నుండి వచ్చింది, జీవో ఎందుకు వచ్చింది, షెడ్యూల్ నైన్కి ఎందుకు పోలే అనే చర్చ కూడా మనందరం న్యాయవాదులుగా మనందరం చర్చించాల్సిన అవసరం. ఆర్డినెన్స్ ఎప్పుడు తీసుకొని వస్తారంటే ఎప్పుడైతే పార్లమెంట్ సమావేశాలు జరిగాయో ఎమర్జెన్సీ టైంలో ఆర్డినెన్స్ అనేది తీసుకొని వస్తారు. కానీ వీళ్ళు ఆర్డినెన్స్ తీసుకొచ్చిన రెండు వారాలకే ఎలక్షన్ మనకు పార్లమెంట్ అనేది ఉండే, సారీ పార్లమెంట్ సమావేశాలు అనేది ఉండే. కానీ పార్లమెంట్ సమావేశాలలో వాళ్ళు పార్లమెంట్ సమావేశాలని బైకాట్ చేసి నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటుంటే పార్లమెంట్లో ఉన్న వాళ్ళ సభ్యులందరూ కలిసి పార్లమెంట్ని అపోజ్ చేసుకొని అందరు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇంటి దగ్గర వెళ్ళి కూర్చుంటే ఇది జరిగింది. కానీ వాళ్ళు రాజకీయంగా వాళ్ళు ఎదగాలి కాబట్టి, దీన్ని బీసీలను ఒక రాజకీయంగా చూపించుకోవాలి కాబట్టి, ఒక సెన్సేషనల్ గా బీసీల రిజర్వేషన్ అనేది రాష్ట్రంలో జరుగుతుంది కాబట్టి బాగా అడ్వర్టైజ్మెంట్ చేసుకొని జంతర్ మంతర్లో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ తర్వాత ఒక నెల రోజులు మంచిగా ప్రచారం జరిగింది. వాళ్ళకు కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది. వాళ్ళు ఆర్డినెన్స్ పంపించినా కూడా అక్కడ నుండి ఇక్కడ గవర్నర్ కూడా చేయలేదు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా సంతకం చేయలేదు. సరే, దాని తర్వాత జియో తీసుకొని వచ్చినారు. జియో తీసుకొని వచ్చిన తర్వాత పార్ హైకోర్టు, సుప్రీంకోర్టు క్లియర్గా మన మన హైకోర్టులో కూడా జస్టిస్ ఏం సీజే గారు ఏం చెప్పారంటే, మీరు Tamil Nadu governor versus state of Tamil Nadu case ఏదైతే ఉందో ఆ ఆర్డర్ వచ్చే కంటే ముందే మీరు జియో తీశారా, దాని తర్వాత తీశారా అని ప్రశ్న వేయడం జరిగింది. మొన్న పద్దెనిమిదో తారీఖు రోజు బంద్ జరిగిన క్రమంలో కూడా బ్రహ్మాండంగా బంద్ జరిగింది. బంద్ జరిగిన తర్వాత రాత్రి పది గంటలకు ఆర్ కృష్ణన్న గారు ఎంపీ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఇట్లా మన బీసీ నాయకులని నల్లకుంట పోలీసు వాళ్ళు తీసుకుపోయినారంటే వెంటనే తినటం లేచి నేను మళ్ళీ నల్లకుంట పిఎస్కి వెళ్ళాను. పిఎస్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏసీపీ గారు ఉండే సార్తో మాట్లాడితే, లేదు బాబు మేమైతే మా దగ్గరికి తీసుకొని రాలే, మేము బీసీ సంఘాలు ఎప్పుడు కానీ పదివేల పదివేల మందితో కూడా మీటింగ్లు మీరు చేస్తే, ధర్నాలు చేస్తే మేము బందోబస్తు ఎప్పుడు వేయాలి, కానీ ఈసారి ఘోరంగా జరిగింది కాబట్టి మాకు కూడా బాగా ప్రెషర్ ఉంది పైన అన్నారు. సార్ మళ్ళీ మా వాళ్ళని ఎక్కడ పెట్టినారు సార్ అంటే, ఏమో చూడండి మీరు మీ వాళ్ళు ఎక్కడ నుండి తీసుకొని బేగం బజార్ వరకు పోయినారు అని. కాచిగూడ పోలీస్ స్టేషన్ పోయినా అక్కడ లేరు, అఫ్జల్గంజ్ పోయినా అక్కడ లేరు, సుల్తాన్ బజార్ పోయినా లేరు, చదర్గఢ్ పిఎస్ పోయినా లేరు, మలక్పేట్ పిఎస్ పోయినా అక్కడ కూడా లేరు. అంటే నేను సుమారు ఆరు పోలీస్ స్టేషన్ నేను ఫిజికల్ గా రాత్రి పదకొండున్నర వరకు తిరిగితే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే కాచిగూడ తీసుకొని వచ్చినారు. మళ్ళీ అక్కడ మనం రివర్స్ ఇంజనీరింగ్ చేసిన యాజ్ అడ్వకేట్ గా మా వాడు మీ జ్యూరిడిక్షన్ లో మలక్పేట్ జ్యూరిడిక్షన్ లో ఉందో జ్యూరిడిక్షన్ నుండి ఎవరో వచ్చి తీసుకుపోయినారు పోలీసు వాళ్ళు వితౌట్ ఇంటిమేషన్ మీకు పోలీస్ స్టేషన్ లో లేకుంటే ఎక్కడ తీసుకుపోతారు అంటే తెలియదు అంటే నేను అన్నాను, నేను మిస్సింగ్ కంప్లైంట్ ఇస్తున్నా మీరు తీసుకోండి అంటే, అరే ఆగుబాబు మేమైతే కనుక్కుంటామని అప్పుడు కాచిగూడ అనేది మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాచిగూడ పోలీస్ స్టేషన్ లో రాత్రి నేను రెండున్నర వరకు ఉన్నాను. ఏసీపీలు ఇద్దరు వచ్చినారు. అక్కడ పెద్ద హై డ్రామా జరిగింది. జరిగిన తర్వాత మార్నింగ్ వాళ్ళని ఉస్మానియా హాస్పిటల్ తీసుకోబోతున్నాను అని చెప్పేసి డివైడ్ చేసి వాళ్ళని గాంధీ హాస్పిటల్ తీసుకుపోయినారు. గాంధీ హాస్పిటల్లో మెడికల్ టెస్ట్ అయిన తర్వాత వాళ్ళని సండే రోజు పంతొమ్మిదో తారీఖు ఉదయం సండే రోజు జడ్జి ఇంటికి తీసుకెళ్లి రిమైండ్ చేద్దామని పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ కోసం అనేది వాళ్ళు రిమాండ్ కేసు జడ్జిలో పెట్టారు. అన్ని సీడీలు అక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ దాంట్లో కూడా మన వాళ్ళు లేరు వాస్తవంగా చెప్పాలంటే. సో వీళ్ళని ఎట్టి పరిస్థితుల ఉద్యమం అనేది ఉర్రెత్తున ఎదుగుతుంది. ఇక్కడ లీడర్లు కూడా అందరు బయటకు వచ్చే అవకాశం ఉంది. వీళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపల పెట్టినామంటే మళ్ళీ ఉద్యమం ఇక్కడనే ఆగిపోతుంది అనే దాని మీద వాళ్ళందరినీ లోపల వేయాలనుకున్నారు. కానీ మన న్యాయవాదులు అక్కడ నిలబడి అక్కడ మేము ఆర్గ్యూ చేసేసి మీరు డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా ఏం ఫాలో అయినారు, మీరు అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ఉంది, మళ్ళీ బాసు డికే బాసు కేసు ఏదైతే మనకు వెస్ట్ బెంగాల్ ఏదైతే ఉందో judgement, due process of law guidelines వాళ్ళు ఫాలో కాలేదని ఇవన్నీ మనం చేసుకుంటే మనం ముందుకు తీసుకొని వెళ్ళడం జరిగింది.
వర్గాల కోసం మనం ముందుండి మనం ఇంకా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా బార్ కౌన్సిల్ ఇష్యూ వస్తే ఇంతకుముందు మన దేవరాజ్ చెప్పినట్టు ఫస్ట్ ఇద్దరు మైనారిటీలు, ఒక S C, nine members, advocate general ten members. So కాలక్రమేణా ఆటోమేటిక్ మనం ఇంతకుముందు ఏంటంటే లాయర్లలో వ్యత్యాసం వచ్చేసింది. లాయర్లు ఓట్లు వేస్తున్నారు, సర్వీస్ ఎవరిస్తే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ బీసీలలో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ లాయర్లు ఉంటారు. అదే కాకుండా ఏదైతే ఇష్యూ అనేది ఏ విధంగా వచ్చిందంటే ఫస్ట్ టైం కోర్టులో జడ్జిమెంట్ ఉన్న రోజు ఎన్ని ఫోన్లు అంటే రూరల్ నుంచి ఎప్పుడు కూడా మేము అంత ఇంట్రెస్టింగ్గా చూడలే ఏ జడ్జిమెంట్ కోసం కూడా, అన్న ఏమవుతుంది అన్న జడ్జిమెంట్. ఇది రోజు రోజుకు ఇంకా పెరుగుతుంది. తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర తెలంగాణ మన బీసీలు నాన్ బీసీల మధ్య ప్రతి ఊర్లో రాకముందే స్టేట్ సెంట్రల్ కలిపి ఈ పార్టీ ఇస్తాయని అనుకుంటున్నాను. కానీ మనం ఇదే ఇదే విధంగా ప్రెషర్ బిల్డ్ చేయాలి. ప్రెషర్ బిల్డ్ చేస్తేనే తెలంగాణ ముందలు తీసుకోపోతే సేమ్ తెలంగాణ ఉద్యమాన్నే మనం కాపీ చేయాలి. ఎందుకంటే తెలంగాణ.